హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో సన్నకారపూసని కొన్ని టిప్స్తో చేసి చూపించబోతున్నానండి. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. కొన్ని కొన్ని టిప్స్ అయితే మధ్యలో చెప్తూ ఉంటాను. చాలా ఈజీ టిప్స్ ఇవి. ఆయిల్ లాక్కుండా చాలా ఫ్రెష్గా చాలా క్రిస్పీగా అయితే ఉంటాయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2.5 కప్పులు శనగపిండి అయితే వేసుకోవాలి. కొంతమంది 2 కప్పులు అయితే వేసుకుంటారు కదా, నేను 2.5 కప్పులు శనగపిండి వేసుకొని అరకప్పు వరిపిండిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ వరిపిండిని యాడ్ చేయడం వల్ల మనకి కారపూస అనేది మరీ గట్టిగా కాదు, మరీ మెత్తగా కాకుండా కరెక్ట్గా సరిపోతుందండి. ఈ మెజర్మెంట్ అయితే వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ హాఫ్ కప్పు వరిపిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా జల్లించుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు జల్లించుకున్న తర్వాత మనం ఈ పిండిని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి నేను 2 టీ స్పూన్లు కారం గుండ అయితే వేసుకుంటున్నాను. కొంచెం కారం తక్కువ తినేవారైతే 1.5 టీ స్పూను, 1 టీ స్పూన్ వేసుకోవచ్చు. ఇందులోకి రుచికి సరిపడంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వామ్ అయితే ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. కొంచెం పెద్ద కారపూస కాబట్టి మనం వామ్ మిక్సీ అయితే ఆడుకోక్కర్లేదు, జల్లిల్లోకి అయితే దిగిపోతుంది. ఇలా అంతా కూడా కలిపిన తర్వాత కొంచెం ఉప్పు కారం సరిపోయిందో లేదో కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పిండిని ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా పిండి అంతా సమానంగా కలిసేటట్టు చూసుకోండి. ఇందులోకి 2 టీ స్పూన్లు ఆయిల్ అయితే వేడి చేసి అయితే వేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ మరీ ఎక్కువైతే వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే మనకి ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ లాగేస్తుందండి. అందువల్ల 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా పిండి అంతటిని కలిపి ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. ఇక్కడ వాటర్ నాకు హాఫ్ గ్లాస్ పట్టిందండి. ఒకవేళ వాటర్ ఎక్కువైపోయినా పర్వాలేదు, ఒక 2 స్పూన్లు శనగపిండి వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొంచెంగా చూసుకొని పిండిని కొంచెం మరీ మెత్తగా కలుపుకోకండి, నూనె అది ఎక్కువ లాగేస్తుంది. మీడియంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని ఒక్క 5 నిమిషాలు నాననివ్వాలి. ఇలా నానిన తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా ఉంచేయండి. ఇలా ఉంచిన తర్వాత మనకి చూపించిన విధంగా ఈ కన్నాల జల్లిని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మీ దగ్గర జంతికలు గొట్టం ఉంటుంది కదా, దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ లోపల అంతా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేయడం వల్ల మనకి పిండి అది కొంచెం లూజ్గా వస్తుందండి. ఈ గొట్టం అంతటికి కూడా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేయండి. ఇలా అప్లై చేసిన తర్వాత చేతికి కొంచెం తడి రాసుకొని పిండిని కానీ తీసుకుంటే మనకి చేతికి అంటుకుపోకుండా ముద్దలాగా మనకి చాలా ఈజీగా అవుతుంది. ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని ఈ జంతికల గొట్టంలోకి వేసుకొని కొంచెం వెళ్తే అయితే ఉంచుకోవాలండి, మరి ఫుల్గా నింపకూడదు. ఇలా కొంచెం వెళ్తూ ఉంచుకున్న తర్వాత మనం దీన్ని క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, ఫ్రీగా మీకు పిండి వస్తుందో లేదో చెక్ చేసుకోండి. మరీ గట్టిగా ఉన్నదనుకోండి కొంచెం వాటర్ జల్లుకొని మళ్ళీ ఒకసారి పిండిని కలుపుకొని మనకు ఫ్రీగా మూవ్ అవ్వాలి కదా. గట్టిగా పట్టేసింది అనుకోండి మీకు చెయ్యికి కొంచెం చేయడం కష్టమైపోతుంది.
కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత నూనె మరిగిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మనం కారపూసను అయితే వేసుకోవాలి. ఇలా కారపూసని మంటను సిమ్లో పెట్టి వేసుకోవాలండి. కొంచెం వేడైతే పైకి వచ్చేస్తుంది కదా. ఇలా చేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా కొంచెం రంగు మారగానే నూనె మరుగు ఆపగానే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత చూసారు కదా, అలాగైతే చేసుకునే వాళ్ళు అయితే అలా చేసుకోవచ్చు. లేదు మేము చేయలేము వేడి ఎక్కువ వచ్చేస్తుంది అనుకున్న వాళ్ళు ఇలా కన్నల జల్లెలు తీసుకుని దాని మీద వేసుకొని కూడా మనం కారపూసని చిన్న చిన్న జంతికల్లా చుట్టుకొని వేసుకుంటే చాలా పని సులువైపోతుంది. కొత్తగా ఎవరైనా ట్రై చేసే వాళ్ళు ఎవరైనా అయితే మీకు ఇలా ట్రై చేసుకోవచ్చండి. చిన్న చిన్న జంతికల్లా తయారు చేసుకోవచ్చు. మీకు టిప్ చెప్తాను అన్నాను కదండి, అదేనండి. చాలా ఈజీగా కూడా అయిపోతుంది ఇది పని. మరీ ఎక్కువగా చుట్టేసుకోకండి, ముద్ద ముద్దలా రాకూడదు. చిన్న చిన్న జంతికల్లా చుట్టుకొని వేసుకుంటే సరిపోతుంది. అంటుకోకుండా చక్కగా వేసేసుకోవచ్చు. ఇలాగ వేసిన తర్వాత రెండు వైపులా మనం ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక జల్లెడ తీసుకొని అందులో కూడా అలా వేసేసుకోవాలని చట్రంతో కానీ దేనితోనైనా వేసుకోవచ్చు. ఇలా మేము అందులో వేసుకోలేము అనుకున్న వాళ్ళు ఇలా అయితే ట్రై చేసుకోండి. చూసారు కదా, చాలా బాగా వచ్చింది కదా. ఇలా నేనైతే డైరెక్ట్గా అయితే వేసేస్తానండి. అంతేనండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా ఉంటాయి. మీరు పిండి వంటలు ఏమైనా చేసుకునేటప్పుడు అంత పిండిని ఒకసారి కలుపుకోకండి. అర కేజీ కేజీ కలుపుకొని సరిపోతుంది. మరీ ఎక్కువైతే ఆయిల్ లాగుతుంది.